ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ముంబై ఇండియన్స్ అదరగొడుతోంది. ఇప్పటివరకు ముంబై పదకొండు మ్యాచ్లు ఆడగా ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. మరో నాలుగు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ముఖ్యంగా వరుస ఆరు మ్యాచ్ల్లో గెలిచి ప్లే ఆఫ్ రేస్లో అనూహ్యంగా దూసుకొచ్చింది. అయితే ఆ జట్టు స్టార్ ఆటగాడు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ఈ సీజన్లో కేవలం ఇంపాక్ట్ ప్లేయర్గానే ఆడుతున్నాడు. అతడిని బ్యాటింగ్కు మాత్రమే పరిమితం చేయడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కావాలనే హార్దిక్ ఇలా చేస్తున్నాడని కొందరు అభిమానులు మండిపడుతున్నారు. పాండ్యా కెప్టెన్సీకి ఇబ్బంది కలగవద్దనే రోహిత్ శర్మను బ్యాటింగ్కు పరిమితం చేశారని ఆరోపిస్తున్నారు. అయితే ఈ ఊహాగానాలన్నిటికీ తెరదించుతూ Mumbai Indians head coach Mahela Jayawardene స్పష్టత ఇచ్చాడు. రోహిత్ శర్మను ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించడం వెనుక కారణాన్ని వెల్లడించాడు. రోహిత్ శర్మ చిన్నపాటి గాయంతో ఇబ్బంది పడుతున్నాడని, ఛాంపియన్స్ ట్రోఫీ నుండి అతనికి గాయం ఉందని చెప్పాడు. ఈ సీజన్ ప్రారంభంలోనే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపాడు. గాయంతో రోహిత్ శర్మ చురుగ్గా ఫీల్డింగ్ చేయలేడు అనే బ్యాటింగ్కు పరిమితం చేశామని చెప్పాడు. కొన్ని మ్యాచ్ల్లో రోహిత్ శర్మ ఫీల్డింగ్ వచ్చాడని గుర్తు చేశాడు. రోహిత్ కారణంగా ముంబై ఇండియన్స్కు ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ లభిస్తుందన్నాడు. కొన్ని మైదానాల్లో బౌండరీల వద్ద వేగంగా కదలగల ఆటగాళ్లు అవసరమని, రోహిత్ శర్మ బ్యాటింగ్ జట్టుకు ఎంతో అవసరమని, అందుకనే అతడిపై అనవసర ఒత్తిడి తీసుకురావద్దనే ఇంపాక్ట్ సబ్గా ఆడిస్తున్నామని చెప్పుకొచ్చాడు. రోహిత్ శర్మ ఫీల్డింగ్ చేయకున్నా జట్టుకు కావాల్సిన సహకారం అందిస్తున్నాడని చెప్పాడు. డగౌట్లోనే ఉంటూ టైమౌట్లో విలువైన సలహాలు ఇస్తున్నాడని, టీమ్ మీటింగ్స్లో చురుగ్గా పాల్గొంటున్నాడని చెప్పాడు. ఫీల్డ్ సెటప్, బౌలింగ్ మార్పుల విషయంలోనూ సలహాలు ఇస్తున్నాడని చెప్పాడు. జయవర్ధనే వ్యాఖ్యలతో భారత అభిమానులకు కొంత టెన్షన్ మొదలైంది. గాయంతో బాధపడుతున్న రోహిత్ శర్మ ఇంగ్లాండ్ పర్యటనకు వెళతాడా లేదా అనే సందేహాలు నెలకొన్నాయి. ఐపీఎల్ ముగిసిన వెంటనే ఐదు టెస్టుల సిరీస్ కోసం టీమిండియా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. జూన్ ఇరవై నుండి ఈ సిరీస్ ప్రారంభం కానుంది. అయితే ఆలోపు రోహిత్ శర్మ పూర్తి ఫిట్నెస్ సాధిస్తాడని బీసీసీఐ భావిస్తోంది. ఒకవేళ రోహిత్ శర్మ దూరమైతే శుభ్మన్ గిల్ జట్టును నడిపించే అవకాశం ఉంది. గాయాల బెడద నేపథ్యంలో బూమ్రాను టెస్ట్ వైస్ కెప్టెన్సీ బాధ్యతల నుండి తప్పించనున్నారు.